JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పారిశుద్ధ్య నిర్వహణ, గ్రీనరీ పెంపు లక్ష్యాలుగా ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిందని, మన జిల్లాలో ఈ కార్యక్రమాన్ని కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పెద్దపల్లి పట్టణంలో ప్రారంభించారు. పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి అమర్ నగర్ చౌరస్తా, మసీదు, జెండా, ప్రభుత్వ ఆసుపత్రి మీదుగా మళ్లీ ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె. అరుణశ్రీతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం క్రింద ఆగస్టు 5 నుంచి 9 వరకు చేపట్టాల్సిన కార్యక్రమాల వివరాలను మున్సిపల్ కమిషనర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడారు.
మీ అందరికీ తెలుసు, ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ ఈ రోజు నుంచి నెక్స్ట్ 5 డేస్ స్వచ్ఛదనం పచ్చదనం అని క్యాంపెయిన్ మనం తీసుకుంటున్నాం. సో ఇది అనేక మిగతా క్యాంపెయిన్స్ కాకుండా దీంట్లో మా మున్సిపల్ సిబ్బంది కానీ హెల్త్ కాకుండా పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి. ఆ సెన్స్ ఆఫ్ శానిటైజేషన్ కానీ, ఈ ప్లాంటేషన్ గురించి కానీ పబ్లిక్ అందరూ పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. అందుకనే ఈ మెసేజ్ అనేది పబ్లిక్ అందరినీ తీసుకునేదానికి మనం ఈ ర్యాలీతో స్టార్ట్ చేస్తాము. ఈ ర్యాలీలో కానీ మెప్మా సిబ్బంది కానీ, స్టూడెంట్స్ కానీ, డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కానీ, పిల్లలందరి ద్వారా మనం ఈ ర్యాలీ చేసి ఒక మెసేజ్ అనేది పబ్లిక్ లో తీసుకుని వెళ్తాం. అండ్ ఇక్కడతో కాకుండా మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న శానిటేషన్ సంబంధించి స్టోర్ అయిన వాటర్ కానీ, లేకపోతే మురికి నీళ్ళు కానీ, వీటన్నిటిని నీట్గా పెట్టుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ మీరు మీ మీ వార్డ్స్లో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మా మున్సిపల్ సిబ్బంది ముందుకు వచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళకి మీ అందరూ కోఆపరేట్ చేస్తే ఇంకా పెద్దపల్లి పట్టణం ఇంకా శానిటేషన్ కానీ, క్లీన్లెస్ కానీ ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. మీ అందరినీ ఇదే కాదు, ఇంకా నెక్స్ట్ 5 డేస్ అండ్ ఫర్దర్ కూడా ఇంకా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాం. Thank you very much అండి.